హాయ్ అండి, ఈరోజైతే నేను చికెన్ కూర చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా చేస్తున్నాను, చూడండి ఎలాగో. ఇది నేను ఒకేసారి వేసుకుంటున్నాను అనమాట. కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే 2 ఆనియన్స్ అనమాట. ఒక పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక రెమ్మ అనమాట. ఆల్రెడీ నూనె వేడిగా ఉందన్నమాట. నూనె మీకు సరిపడా చికెన్కి ఎంత సరిపోతుంది అని చెప్పేసి అనుకుంటారో అంతనే ఆయిల్ యాడ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. ఓన్లీ చికెన్ ఆనియన్స్ ఏనండి, ఇందులో నేను ఏమి యాడ్ చేయట్లేదు ఈరోజు. చూడండి ఎలా చేయాలో, చాలా బాగుంటుంది. ఓకే, వీటిని కొంచెం వేగనిద్దాము. కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చినాక మనం ఇందులో ఏం వేసుకోవాలో మళ్ళీ అది వేసేసుకుందాం. అల్లం, పసుపు, ఉప్పు. ఓకే అండి, ఇందులో కొంచెం ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా యాగనివ్వాలన్నమాట. నేనైతే ఎప్పుడైనా సరే తాలింపులోనే సాల్ట్ అనేది వేస్తానన్నమాట. ఎందుకంటే తర్వాత చికెన్కి మంచిగా సాల్ట్ అనేది పడుతుంది, ముక్క కూడా చాలా మంచిగా ఉడుకుతుంది అనమాట. అందుకని నేను ఎప్పుడైనా సరే తాలింపులోనే ఉప్పు అనేది వేస్తాను అనమాట. సాల్ట్ని మీకు చికెన్ ఎంత కూర ఎంత అనేది చూసుకొని సాల్ట్ని టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఓకే, ఇలా కొంచెం బ్రౌన్ కలర్లోకి ఆనియన్స్ వచ్చినాక ఒక 1 మినిట్ తర్వాత మనం ఇందులో చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు చలికాలం కాదండి, ఎక్కువ నేను టమాటా యూజ్ చేయను అనమాట ఏ కూరలలో అయినా సరే. ఎందుకంటే సర్ది అవుతుంది, పిల్లలకి దగ్గు వస్తుందని చెప్పేసి. చలికాలం అయితే చాలా వరకు చాలా తక్కువ టమాటాని యూజ్ చేస్తాను. కాకపోతే పెరుగు వాడతాను అప్పుడప్పుడు. ఓకే అండి, ఇప్పుడు ఇందులోకి నేను హాఫ్ కేజీ చికెన్ అనమాట చికెన్ వేస్తున్నాను. ఎందుకంటే సాల్ట్ వేసాము కాబట్టి ముక్కలకి మంచిగా పడుతుంది, అలాగే చికెన్ కూడా మంచిగా తొందరగా ఉడుకుతుంది అనమాట. అందుకనే నేను తాలింపులోనే సాల్ట్ అనేది వేస్తాను ఇప్పుడు. ఓకే అండి, హాఫ్ కేజీ చికెన్ అయితే ఇప్పుడు నేను వండుతున్నాను అనమాట. ఓకే, మనకు ఒక చికెన్ కొంచెం మగ్గేంత వరకు మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, చికెన్ ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుందాం. కొంచెం చికెన్ మగ్గేంత వరకు మనం ఉంచేసుకుందాం. ఓకే అండి, అన్నం కూడా నేను వండేసాను అనమాట. అన్నం కంప్లీట్ అయిపోయింది. చికెన్ అయిపోగానే తినటం అనమాట. ఈ చలికాలం కాబట్టి తినడానికి ఒక అర్ధగంట ముందు బియ్యం పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే చలికాలం చల్లగా అయితే తినలేము, వేడిగా ఉంటేనే తినబుద్ధి అవుతుంది. కాబట్టి తినడానికి ఒక అర్ధగంట ముందు రైస్ పెట్టేసుకొని వండేసుకోండి, సరిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు మనం ఒకసారి చూసుకుందాం.
ఒకసారి కలుపుకుందాం, లేదంటే అడుగంటుతుంది అనమాట. ఓకే అండి, ఇంకా ఉడకలేదు చికెన్.
20 రూపీస్ వచ్చింది కానీ.
ఇంకా కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. అప్పుడే కొంచెం మగ్గిందనమాట.
Very.
Okay అండి, చికెన్ అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కారం వేసుకుందాం. ఫస్ట్ నేను ఓన్లీ చికెనే వండుదాం అనుకున్నాను. ఈలోపు మా బాబు వచ్చేసి పెరుగు వేసి వండమని చెప్పాడనమాట చికెను. అందుకని చెప్పేసి పెరుగు వేసి వండబోతున్నాను చూడండి. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందాం. కారం మీ టేస్ట్కి సరిపడా కూరని చూసి వేసుకోండి. మాకైతే కొంచెం కారం ఎక్కువగానే తింటారు కాబట్టి నేనైతే కొంచెం స్పైసీగా ఉండటానికి కొంచెం ఎక్కువగానే కారం వేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ వరకు మంచిగా కలుపుకుందాం. ముక్కలకు మొత్తం పట్టేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఓకే అండి, నేను చికెన్ వచ్చేసి పెరిగేస్తాను కదా, ఇప్పుడు నేను ఇందులో పెరుగు అనేది యాడ్ చేస్తాను అనమాట. ఎప్పుడైనా సరే కారం వేసిన తర్వాత పెరుగు వేసుకుంటే బాగుంటుంది, కూర కూడా గ్రేవీ వస్తుంది అనమాట. ముందుగానే పెరుగు వేసుకొని దాని తర్వాత కారం వేసుకుంటే అంత మంచిగా అనిపించదు అనమాట. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి నేను పెరుగునేది యాడ్ చేసుకుంటున్నాను. ఓకే, ఇందులోనే కొంచెం కోపలో వాటర్ పోసుకొని ఓకే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాం. ఓకే, సాల్ట్ అనేది నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ వేసాను కదా ఇందాకలా, అది సరిపోతుంది అనమాట చికెన్లోకి. ఇది కొంచెం ఉడికిన తర్వాత మనం ఇందులోకి మసాలాని యాడ్ చేసుకోవాలి. మసాలా వేసుకుంటే మన కూర కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. ఎక్కువగా నేను కొత్తిమీర పుదీనా అనేది వాడను, ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తానన్నమాట. ఎందుకంటే మా అబ్బాయి తినడు అనమాట, కొత్తిమీర పుదీనా స్మెల్ ఎక్కువ ఉంటే కూరలు ఆడు తినడు. ఓకే అండి, చూసాను కదా మంచిగా గ్రేవీ అనేది ఎలా వచ్చిందో మనకు ఇలా ఉంటుందన్నమాట. కలర్ఫుల్గా మనకు అనిపిస్తుంది కారం వేసుకున్న తర్వాత పెరుగు వేసుకుంటే. ఓకే అండి, మనకు ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం ధనియాల పౌడర్ అలాగే గరం మసాలాని యాడ్ చేసుకుందాం. ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, గ్రేవీ అనేది కొంచెం ఉంటుందన్నమాట. ఎందుకంటే పెరిగేసాం కాబట్టి చిక్కగానే ఉంటుంది, పలసగా ఏమీ ఉండదు. ఓకే అండి, ఒక 1 మినిట్ తర్వాత ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనం కొంచెం అందులోకి ధనియాల పౌడర్ వేసుకుందాం.
కొంచెం కలుపుకొని, అలాగే నేను కారం కొంచెం ఎక్కువగా వేసాను కాబట్టి లైట్గా గరం మసాలా అనేది వేస్తున్నాను అనమాట, ఫ్లేవర్ కోసము. అలాగే కొంచెం ఘాటుగానే కూడా ఉంటుందన్నమాట, ఎలాచి అవన్నీ వేసి కొట్టాను కాబట్టి. ఓకే అండి, ఇక కొంచెం ధనియాల పౌడర్ అనేది ముక్కలు పట్టి ఆ ఫ్లేవర్ అనేది పట్టేంత వరకు ఒక 1 మినిట్ వరకు, 1 మినిట్ మనం స్టవ్ పై ఉంచామంటే కూర మనకి కంప్లీట్ అయిపోయినట్టే. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఎప్పుడైనా ఏ కూర అయినా సరే మనము వండిన తర్వాత ఇలా ఆయిల్ అనేది పైకి తేలింది అనుకోండి, కూర అనేది మంచిగా ఉడికినట్టు మనకి కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. ఆ తర్వాత మనం బంద్ చేసుకోవచ్చు. ఇదే గుర్తు అనమాట, ఆయిల్ పైకి తేలిందంటే కూర అనేది ఉడికిపోయినట్టు అనమాట. ఓకే అండి, చూస్తున్నారు కదా, మా సూపర్ చికెన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో కలుసుకుందాం ఈసారి. ఓకే అండి, బాయ్. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. ఎందుకంటే ఈలోపు మళ్ళీ వీడియో పెడతానో లేదో కుకింగ్ వీడియో అని, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కాబట్టి పండక్కి, ఆడికి వెళ్ళాక నేను అమ్మ వాళ్ళతో వంట చేయించేది నేను కుకింగ్ వీడియోని అయితే పెడతానన్నమాట. మా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.